Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
యుతంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ స్వీప్ యాక్టివిటీ కార్యక్రమాన్ని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మన ఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా లాస్ట్ ఇయర్ రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రొద్దుటూరు పట్టణంలో స్టేట్ యావరేజ్ కన్నా తక్కువ మున్సి నూట యాభై మూడు పోలింగ్ స్టేషన్స్లో సెవెంటీ సెవెన్ పర్సెంట్ కన్నా తక్కువ మంది ఓటు వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరికి ఈ ఓటు యొక్క ప్రాధాన్యతను తెలియజేయడానికి ప్రతి ఒక్కరూ తమ ఓటును స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా అందరూ ధైర్యంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన మహిళా సంఘాల ఆధ్వర్యంలో మన పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ స్వీప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరికి ఒకటే రిక్వెస్ట్, వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు మన పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేస్తున్నాం. నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you. Municipal.